నిజామాబాద్ బీజేపీ పార్లమెంట్ అభ్యర్థి dharmapuri arvind సాలూరా మండల కేంద్రంలో ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ బూటకపు వాగ్దానాలు ఇచ్చి అధికారంలోకి వచ్చిందని మండిపడ్డారు. ఆరు గ్యారంటీల అబద్దపు హామీలను నమ్మి ప్రజలు మోసపోయారని, రైతులకు ఐదు వందల రూపాయలు వంట బోనస్ ఇస్తామని, రెండు లక్షల రుణమాఫీ చేస్తామని ఇచ్చిన వాగ్దానాలు మరిచారన్నారు. పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీకి ఓటు వేసి మరోసారి నరేంద్ర మోడీని గెలిపించాలని కోరారు.
తులం బంగారం లేదు, ఏం లేదు, అన్ని వాగ్దానాన్ని వేస్ట్. మళ్ళా కనబడుతున్నాడా? ఇంకా రైతులకు ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తలేడు, మీకు తులం బంగారం ఇస్తా అంటే నమ్ముతారా అమ్మ? నేను నేను కూడా వంద తులాలు ఇస్తా అంట, నమ్ముతారా? చంద్రుని తీసుకొచ్చి మీ చేతిలో పెడతా అంట, నమ్ముతారా? సుక్కలు సుక్కలు తీసుకొస్తా, మంచి మెరుస్తా ఉంటాయి కదా, అవన్నీ తీసుకొచ్చి పెడతా అంట, నమ్ముతారా? ఇవన్నీ ఎన్నిసార్లు మోసపోతారమ్మా? వచ్చేది నరేంద్ర మోడీ ఎలక్షన్లు. మీరందరు మహిళా సంఘాలు ఉన్నారు కదా, మీ మహిళా సంఘాల లోన్లు ఉన్నాయా? ఆ లోను ప్రతి రూపాయి నరేంద్ర మోడీ ఇచ్చిండు, ప్రతి రూపాయి నరేంద్ర మోడీ ఇచ్చిండు. దాని మీద వడ్డీ రాయితీ ఐదు శాతం ఇస్తున్నాడు. రాష్ట్ర ప్రభుత్వం నాలుగు శాతం ఇస్తలేడు. అందుకనే మీకు పావులా వడ్డీ బంద్ అయింది. ఆడు కూడా రాష్ట్ర పోడు కూడా నాలుగు శాతం కాంగ్రెస్ వాడు ఇచ్చినా కూడా ఇస్తే అప్పుడు మీకు పావులా వడ్డీ పడుతుంది. నరేంద్ర మోడీ ఏమైనా చెప్తే చేస్తాడు, చెప్పకున్నా చేసేటి చేస్తాడు. ఇలా ఆరు గ్యారెంటీలు మాత్రం దాని అగ్గిదలుగా పెట్ట మొత్తం అందరిని మోసం చేసిర్రు. ఇలా తలపండు వలగా. ఇక ఇలా ఐదు వందల రూపాయలు ఇయ్యలే, రెండు పంటలు అయిపోయినాయి. డిసెంబర్ పంటకి నేను ముఖ్యమంత్రి కాగానే నేను ముఖ్యమంత్రి కాగానే ఐదు వందల రూపాయలు ఇచ్చి కొంట, మీరు అమ్మకుండ్రి, కేసీఆర్కి అమ్మకుండ్రి అన్నాడు. నవంబర్లో అన్నాడు అన్నాడు కదా. ఏమై డిసెంబర్ పంట అయిపోయి ఇప్పుడు ఎండాకాలం పంట కూడా అయిపోబట్టే. రైతులందరూ రెండు లక్షల రుణమాఫీ అన్నాడు కావాలన్నా మీకు, అది అయ్యేది కాదు పోయేది కాదు.